నువ్వు నాకేదో చెప్పాలన్నా చెప్పని లేదు ఏంటో చెప్పు నేనా చూసావా నువ్వే మర్చిపోయావు నాకు గుర్తుంది నువ్వు నాతో ఏదో మాట్లాడాలన్నా చంటి ఎవరు నువ్వు రాసుకున్నదంతా చదివాను నీ చిన్నప్పటి ఫ్రెండ్ చంటి గురించి అతని మీద నువ్వు పెంచుకున్న ప్రేమ గురించి అది చదివాక నీకు ఎక్స్ప్రెస్ అనుకున్న నా ఫీలింగ్స్ ని షట్ డౌన్ చేశాను నేను పెళ్లి చేసుకుందాం అనుకున్నావా అది కేవలం నా ఒపీనియన్ కాదు మా మమ్మీ డాడీ ఒపీనియన్ కూడా అసలు మీ అమ్మ నాన్న ఉద్దేశం కూడా అదేనని అందుకే నేను ఇక్కడ చదివించారని మా డాడీ చెప్పారు నిన్ను డిసప్పాయింట్ చేసినందుకు ఐఎమ్ సారీ చూడను నాది కేవలం ప్రపోజల్ నీది నిజమైన ప్రేమ ఆ ప్రపోజల్ మీ డై బట్ లవ్ విల్ నెవర్ డై

ఏమ్మా రెండు నెలలు కంప్యూటర్ కోర్స్ చేసి అమెరికా మొగని కొట్టేద్దామని మరి ఇండియాలో ఉన్నమ్మా జాలీగా అలా భీములికి వస్తావా సిస్టర్ లా చూసుకుంటాను వీడి సిస్టర్లా చూసేవారా చెత్త విధాలు ఎలా వాగుతున్నారు నువ్వు ఇదే ఇంత అందంగా ఉంటే అమ్మ ఇంకెంత అందంగా ఉండాలి ఇంత చెండాలంగా ఉంటే నీ బాబు ఇంత చెండాలంగా ఉంటాడు Eeeeh! Eeeee! Eeee! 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 Eee! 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 Hey ayo Hey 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 ayo ayo ya ayo ya miru Hey dorite ya Hey ikenai de pete Hey one sample pete Hey Hey chotto de yatteku wa nanda sappure ni Ah oh Agara Agara సార్ నేను ఎంపీ కనకం కొడుకు ఫ్రెండ్ బాబ్జీని వీడు ఎవడో రౌడీలో ఉన్నాడు సార్ నన్ను కొడుతున్నాడు మీరు అరెస్ట్ చేయండి సార్ లేదు సార్ వాడు చెప్పేది అంతా అబద్ధం సార్ కాదు సార్ వాడు చెప్పేది అబద్ధం సార్ నమ్మండి సార్ మీరు పెద్ద మనసుతో చిన్న సంతకం పెడితే హలో ఎంపీ కనకం గారండీయా

సార్ నేను చెప్పేది వినండి సార్ మా చాలా డీసెంట్ ఫ్యామిలీ సార్ ప్లీజ్ సార్ నన్ను ఎక్స్క్యూజ్ మీ ఇన్స్పెక్టర్ అతను తప్పిం లేదు వదిలేయండి నువ్వు ఎవరు నిన్ను ఈ టీవీ యాంకర్ శృతిని ఇతను కాలేజ్ బయట అమ్మాయిని నడిపిస్తుంటే నేను షూట్ చేశాను అంత ఈ క్యాసెట్ లో ఉంది ఆ క్యాసెట్ నాకే అమ్మా ఆహా ఈ క్యాసెట్ ని డూప్లికేట్ చేసిస్తాను ముందు వీని అరెస్ట్ చేయండి అరెస్ట్ చేయలేదనుకోండి సాయంత్రం ఈ టీవీ న్యూస్ ఉంది కదా అందులో ఇది మొత్తం టెలికాస్ట్ అవుతుంది డీజీపీ నుంచి హోల్ డిపార్ట్మెంట్ ఈ ప్రోగ్రామ్ చూస్తుంది అరెస్ట్ వాణ్ణి జీపెక్కించండి విషయంలో చూసుకున్నాం పదవయ్యా థ్యాంక్స్ అండి